ఏదైతే బైఫర్కేషన్ జరిగినప్పుడే చాలా మనకు సమస్యలు వచ్చాయి. బైఫర్కేషన్ జరిగినప్పుడు ఒక అన్సైంటిఫిక్, అన్జస్టిస్, ఇంజస్టిస్, అదే మాదిరిగా ఇర్రేషనల్ స్టేట్ బైఫర్కేషన్ ఆ రోజు జరిగిందని మనం చెప్పాం. స్టేక్ హోల్డర్స్ని ఎవరికి కాన్ఫిడెన్స్ తీసుకోలేకపోయారు, కొన్ని సమస్యలు వచ్చాయి. ఏదైతే ఆ రోజు చాలామంది పెన్షన్లు కూడా రావని భయపడే పరిస్థితికి వచ్చారు. అంత భయంకరమైనటువంటి, ఒక మాటలో చెప్పాలంటే ఎవరికి చెప్పకుండా బైఫర్కేషన్ చేయడం అనేది కనీసం చర్చ జరుగుంటే ఇంకా కొంత లాభం వచ్చేది, అది కూడా జరగలేదని ఆ రోజు మనందరి అభిప్రాయం. ఇంకో పక్కన దిశ, ఈ రాష్ట్రంలో అర్బన్ ఏరియాస్ తక్కువ ఉన్నాయి, సిటీస్ లేవు. ఏదైతే అర్బన్ లేదో దానివల్ల ఆదాయం కూడా ఇది వస్తుంది. రాజధాని హైదరాబాద్గా అభివృద్ధి కావడం, ఆ రాజధాని తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళడం, తద్వారా మనకు ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి.